Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు అయితే ఒక బ్రాడ్ సైజు blouse కి అయితే buties అయితే ఏ విధంగా వేయాలనేది చూపిస్తాను. చూడండి, బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయ్యింది. బ్యాక్ సైడ్ అయితే buties వేయడానికి అయితే ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, సెంటర్ పాయింట్ చేసి ఇక్కడ ఉండాలి కదా, బట్ ఈ సైజ్ అనేది బ్రాడ్గా ఉండడం వల్ల సైజు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూడండి, ఫ్రేమ్ సైజ్ అసలు ఇక్కడ ఉండాలి ఇది, బట్ సైజ్ పెద్దగా ఉండడం వల్ల దీన్ని అయితే కొంచెం ఇటు సైడ్ జరిపేశాను. అంటే ఇటు సైడ్ ఎక్కువగా ఉండే విధంగానైతే జరిపాను. ఇప్పుడైతే బూటీస్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకున్నానో చూపిస్తాను. చూడండి, నార్మల్గా buties అనేది ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటామో అదే విధంగా సెలెక్ట్ చేశాను. చూడండి, ఇక్కడ ఎప్పుడైనా నేను థ్రెడ్ గ్రూప్ ఆప్షన్ అనేది క్లిక్ చేస్తాను, బట్ ఇక్కడైతే యూజ్ చేయట్లేదు. ఓకే చేశాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ స్టిచ్ ఎక్కడ పడుతుందో చూద్దాము. అసలు యాక్చువల్గా ఇక్కడ పడాలి కదా, ఇది బ్రాడ్గా ఉండడం వల్ల నేనైతే సైజ్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జరిపాను. బట్ ఈ సైజుకి ఇక్కడ ఈ లెంత్ అనేది 4 ఇంచెసే ఉంది, అందుకే నేను అనేది మిడిల్ ఫ్లవర్ అనేది వేయట్లేదు, కొంచెం ఇటు సైడ్ అనేది జరిపి వేస్తున్నాను. ఇక్కడ వేయకుండా వేయాలంటే చూడండి, ఇక్కడ ప్లస్ సింబల్ ఉన్నది కదా, దీన్ని క్లిక్ చేసుకుంటూ వెళ్ళామంటే స్టిచెస్ అనేవి మూవ్ అవుతాయి, బట్ ఇక్కడ మాత్రం వర్క్ అనేది వేయదు. ఇప్పుడు నాకు ఇక్కడ బూటీ అనేది కావాలి కాబట్టి నేను అనేది దీన్ని నీడిల్ని కింది దించేసి స్టార్ట్ బటన్ నొక్కానంటే ఈ బూటీ అయితే వేస్తుంది. బట్ ఆల్రెడీ ఇక్కడ నేనైతే బూటీ వేశాను. దీన్ని కూడా ఈ విధంగా ప్లస్ను క్లిక్ చేసుకుంటూ వెళ్తే ఈ బూటీ కూడా కంప్లీట్ అయ్యింది. అందుకే నేను ప్లస్ సింబల్ని ఈ విధంగా క్లిక్ చేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ నాకు ఇప్పుడు బూటీ కావాలి, బూటీ కావాలి కాబట్టి ఏ విధంగా వేస్తానో చూడండి. ఇప్పుడు నాకు బూటీ ఇక్కడ కావాలి కాబట్టి నీడిల్ అనేది కిందికి దింపేసి స్టార్ట్ బటన్ క్లిక్ చేశానంటే ఇక్కడ ఈ బూటీ అనేది వేస్తుంది. అంటే మనకు ఏ ఏ ప్లేస్లో బూటీ కావాలో అక్కడైతే మనం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. నార్మల్ సైజ్ వాళ్ళకి ఒకేసారి ఫ్రేమ్ ఫిట్ చేస్తే బూటీస్ అన్నీ ఒకేసారి వేస్తుంది. బట్ ఇక్కడ blouse వచ్చేసి బ్రాడ్గా ఉంది కాబట్టి నేను అనేది ఫ్రేమ్ని కొంచెం లెఫ్ట్ సైడ్ ఒకసారి వేస్తున్నాను, రైట్ సైడ్ ఒక సైడ్ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ బూటీ అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక్కొక్క బూటీ వేస్తున్నాను కాబట్టి చూడండి, ఇక్కడ వచ్చేసి అవుట్లైను, బట్ నేను అవుట్లైన్ వేయను. ఇక్కడ ఈ యారో ఉంది కదా, దీన్ని క్లిక్ చేశానంటే నీడిల్ని పైకి లేపి యారోని క్లిక్ చేశానంటే నెక్స్ట్ బూటీ ఎక్కడ వేయాలో చూపిస్తుంది. బట్ నాకు వచ్చేసి మళ్ళీ ఫ్రేమ్ని తీసి రైట్ సైడ్కి ఎక్కువగా పెంచుకోవాలి కాబట్టి ఫ్రేమ్ని ఎక్కువగా జరుపుతాను. చూడండి, ఫ్రేమ్ అయితే మార్చాను. ఇప్పుడు రైట్ సైడ్లో ఎక్కువగా ప్లేస్ అనేది ఉండాలి కాబట్టి రైట్ సైడ్కి అయితే ఫ్రేమ్ని మార్చాను. ఇప్పుడు బూటీ వచ్చేసి ఇక్కడ వేస్తుంది కాబట్టి నీడిల్ బార్న్ అనేది కిందికి దింపేసి స్టార్ట్ని అయితే క్లిక్ చేయాలి. బూటీ వేసింది, అవుట్లైన్ నేను వేయట్లేదు కాబట్టి నీడిల్ బార్ని పైకి అనేసి ఇక్కడ ఈ సింబల్ ఉంది కదా, దీన్ని మనం పాస్ చేసామంటే నెక్స్ట్ బూటీకి అయితే వెళ్ళిపోతుంది. చూడండి, నెక్స్ట్ బూటీకి అయితే వచ్చేసింది. ఒకవేళ అవుట్లైన్ కావాలనుకుంటే వెంట వెంటనే క్లిక్ చేసుకోవచ్చు స్టార్ట్ అనేది. బట్ నాకు అవుట్లైన్ అవసరం లేదు కాబట్టి నేనైతే పాస్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ బూటీ వేస్తుంది. ఈ విధంగా బ్రాడ్గా ఉన్న బ్లౌజ్లకి బూటీస్ ఒకేసారి సెలెక్ట్ చేసుకొని ఫ్రేమ్స్ మాత్రం కొంచెం జరుపుకుంటూ వేస్తే మాత్రం ఎక్కువగా ఇబ్బంది అనేది ఉండదు. ఒకేసారి అయితే బూటీస్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ కూడా అవుట్లైన్ అవసరం లేదు కాబట్టి దీన్ని ప్రెస్ చేశాను. ఈ విధంగా ఒక్కొక్క బూటీ వేసుకుంటూ వెళ్తే ఈజీగా అవుతుంది. చూడండి, ఈ విధంగానైతే స్టిచెస్ అన్నిటిని పాస్ చేసుకుంటూ ఈ బూటీస్ అయితే అన్నీ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఓవరాల్గా డిజైన్ అనేది ఏ విధంగా ఉందో చూపిస్తాను. చూడండి, ఓవరాల్ డిజైన్ అయితే ఇది ఫ్లవర్ డిజైను, సింపుల్గా నీట్గా ఉంటుంది. డిజైన్ వచ్చేసి లోటస్ డిజైను, బ్రాడ్ నెక్. చూడండి, డీప్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సైజ్ వచ్చేసి 40 సైజ్ blouse ఇది. ఇలా డీప్గా ఉన్నప్పుడు బూటీస్ని కూడా మనం లెఫ్ట్ పార్ట్ ఒకసారి, రైట్ పార్ట్ ఒకసారి వేసుకోవాలి. బట్ ఊకే ఫ్రేమ్ ఎక్కువగా మార్చకుండా బూటీస్ అనేవి ఒకేసారి సెలెక్ట్ చేసుకొని బూటీస్ని అయితే ఒకేసారి సెలెక్ట్ చేసుకొని స్టిచెస్ని పాస్ చేసుకుంటూ ఈ విధంగానైతే బూటీస్ని కూడా వేసుకోవచ్చు. నా వీడియో ఏ విధంగా ఉంది, ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉందనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.